Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో ప్రోటీన్ ఎక్కువగా ఉండే అన్ని రకాల పప్పులతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చూద్దాం. అదే మల్టీగ్రెయిన్ దోశ అనమాట. చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు మనం ఈ దోశలని. ఇట్లా వారంలో ఒకటే దోశ కాకుండా ఒకసారి పిండి చేసుకున్నామంటే దాంతో మనం అనేక రకాలుగా చేసుకోవచ్చు అనమాట. టేస్టీగా కారం దోశ కూడా ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ తయారు చేసుకోవడానికి ఇక్కడ ఈ పప్పులన్నీ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం వేసుకుంటే మంచిదనమాట. అదే కప్పుతో పొట్టు మినపప్పు కూడా ఒక కప్పు వేసుకొని రాగులు, పెసర్లు సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. అదే కప్పుతోని ఎర్రపప్పు కూడా ఒక కప్పు వేసుకోవాలి. శనగపప్పు ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. సాబుదానా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మెంతులు ఒక స్పూన్ వేసుకొని అటుకులు తర్వాత నానబెట్టుకోవాలన్నమాట. ముందే దీంట్లో వేస్తే అవి చాలా మెత్తగా అయిపోతాయి కదా. సో అందుకే మనం పిండి రుబ్బడానికి ముందుగా వాటిని నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట, ఒక 10 నిమిషాలు. ఇక్కడైతే వీటిని మంచిగా 2-3 సార్లు బాగా కడిగేసి, ఒకవేళ రాళ్ళు అట్లాంటివి ఉంటే గాలించుకుంటే సరిపోతుంది అనమాట. వీటిని నానబెట్టేసుకోవాలి. పొద్దున నానబెట్టేస్తే సాయంత్రం వరకు మనకి మంచిగా నానిపోతాయి అనమాట. అంటే ఒక 7-8 గంటలు నానితే సరిపోతుంది. సో ఇట్లా మంచి నానిన తర్వాత మళ్ళీ వాటిని మంచిగా కడిగేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. సో చూసినా కదా, ఇక్కడ మళ్ళీ నేను కడిగేసిన దీన్ని. కడిగేసిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకోవడమే అనమాట. అటుకులు చూసినా కదా, ఆల్రెడీ నానబెట్టేసిన అనమాట 10 నిమిషాల ముందు. ఆ నానిన వాటిని మళ్ళీ దీంట్లో కలిపేసి అన్నిటితో కలిపి గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో అట్లా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ చేసేటప్పుడు మనకి అటుకులు ఒక్కోసారి ఉండవు కదా, అటుకులు లేనప్పుడు కొంచెం అన్నం వేసుకుంటే ఏం కాదు. మిగిలిన అన్నం ఉంటుంది కదా, అదే అన్నం వేసుకోవచ్చు అనమాట. కొంచెం వేసి గ్రైండ్ చేసేసుకోవాలి, దోశలు మంచిగా వస్తాయి అట్లా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యాటర్ అంతా మనం గ్రైండ్ చేసిన తర్వాత నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నారు కదా, అట్లా పొంగింది బాగా. ఇంకొంచెం పెద్ద గిన్నెలో పెడితే మనకి అది ఇట్లాంటి ప్రాబ్లం రాదనమాట. నేను తొందరగా చూసిన కాబట్టి మంచిగా అయితే ఇంకొంచెం అంతా కింద పడిపోతుండే. సో దాన్ని మెల్లగా తీసేసి ఇంకా సైడ్ నుంచి అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్లోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయాలి ఇప్పుడే. చేసేసి దీన్ని అంతా మంచిగా కలిపేసి మనం ఈ దోశ బ్యాటర్తోని ఇంకా రకరకాలుగా చేసేసుకోవచ్చు అనమాట. నచ్చినట్టుగా మసాలా దోశలు, ఊతప్పం అట్లాంటివన్నీ చేసుకోవచ్చు. ఈ పిండినే కొంచెం వేరే బౌల్లోకి తీసేస్తున్నాను నేను. అంటే ఇది కొంచెం ఊతప్పంలాగా చేసుకోవడానికి అనమాట. దిబ్బ రొట్టెలు, ఊతప్పం అట్లా చేస్తాం కదా, దానికోసం అనమాట. కొంచెం పక్కన పెట్టేస్తాను. ఫస్ట్ డే వేసుకోవచ్చు, నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు దీన్ని. ఇక్కడ క్యారెట్, ఆనియన్, ఇంకా కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అల్లం అవన్నీ వేసిన అనమాట. సో అవన్నీ వేసుకొని మనం దీన్ని ఉత్తప్పంలాగా వేసేసుకోవచ్చు.
నెక్స్ట్ కారం దోశల కోసం ఉల్లికారం తయారు చేసుకోవడం చూద్దాం. ఈ ఉల్లికారంకి మనం ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలన్నమాట. వేడి నీళ్ళు పోసి నానబెడితే అవి తొందరగా నానిపోతాయి. సో ఇక్కడ ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను నేను. వాటిని పక్కన పెట్టేసేయాలి. అవి మంచిగా నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని దీనిలోకి కొంచెం అల్లము, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ అట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను నేను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేడి నీళ్ళు ఉన్నాయి కదా వాటిని వేసేస్తున్నాను అనమాట. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూసినారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇట్లా ఉండాలన్నమాట. మరి గట్టిగా మెత్తగా కాకుండా నార్మల్గా ఇట్లుంటే సరిపోతుంది. దోశ పైన మనం స్ప్రెడ్ చేయడానికి ఈజీగా రావాలన్నమాట. సో దీన్ని చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజుల వరకు ఉంటుంది. దోశలు కావాలన్నప్పుడు కారం దోశలు చేసేసుకోవచ్చు దీంతోనే. సో ఇప్పుడైతే ఇంకా మనం దోశలు చేసుకోవడమే.
ఇట్లా ప్యాన్ మంచిగా వేడైన తర్వాత ఈ దోశ బ్యాటర్ వేసేసుకొని సన్నగా అట్లా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దానిపై నుంచి ఇప్పుడు రెడీ చేసుకున్న ఉల్లి కారంని వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. సో అంతే, మనకి కారం దోశ అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. దీనిపైన ఆలు మసాలా కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. బయట తిన్న మసాలా దోశ టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసినా నేను పైనుంచి ఇంకా కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. ఉల్లి కారం దోశ, ఆనియన్ దోశ అంటాం కదా అట్లా అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇది క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అనమాట దోశలు అయితే. అవి ఉట్టిగా ప్లెయిన్గా చేసుకున్నా కానీ చట్నీతో తింటే చాలా బాగుంటాయి.
మనం బ్రేక్ఫాస్ట్ అంటే తెల్లటి ఇడ్లీలు, తెల్లటి దోశలు అట్లా కాకుండా హెల్తీగా అన్ని రకాల పప్పులతో ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్లు, కాల్షియం, ఐరన్ అన్నీ ఉండాలి. హెల్తీగా తినాలి కాబట్టి సో ఇట్లాంటి దోశలను ట్రై చేయండి. వాటికి కాంబినేషన్ మనం రకరకాలుగా చేసుకోవచ్చు. కారం దోశలు, ఊతప్పం, అట్లా పొడి దోశ అన్నీ ట్రై చేయొచ్చు అనమాట. మామూలుగా పప్పుల దోశ అంటే ఎట్లుంటుందో అనుకుంటారు కదా, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసినారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇదే పిండిని కొంచెం క్యారెట్, ఆనియన్ అన్నీ పక్కన వేసి పెట్టినాం కదా, దాంతో మనం ఇట్లా కొంచెం ఉత్తప్పంలాగా వేసుకోవచ్చు అనమాట. ఇదైతే బ్రేక్ఫాస్ట్లో ఒక్కటి తిన్నా చాలు, చాలా చాలా మనకి హెల్దీ అనమాట. సో చూసినా కదా, బన్ దోశలాగా చేసుకోవచ్చు వీటిని. చిన్న ప్యాన్లో వేస్తే కొంచెం బన్ దోశలాగా వస్తాయి. సో ఇట్లా మామూలుగా మనం ప్యాన్ పైన వేసి ఊతప్పంలాగా కొంచెం పలచగా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.